ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త ఏపీ స్కీమ్ అప్డేట్. ఇక రైతులకు సంబంధించి రాష్ట్రంలో గుడ్ న్యూస్ అనమాట. రైతులకు సంబంధించి రెండు ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. వెంటనే లైక్ చేయండి. వీడియో ఏపీ రాష్ట్రంలో కౌలు రైతుల సమస్యలు అనగా ఎన్నో వ్యయ ప్రయాసాలు పడి వ్యవసాయం చేస్తుంటారు. పంట పండించేందుకు ఎన్నో అప్పులు చేస్తుంటారు. అప్పులు చేసిన పండించినప్పటికీ కూడా ఎప్పుడు ఎలాంటి ప్రకృతి విపత్తు వచ్చి ఎలాంటి నష్టం చేకూరుస్తుందో తెలియని పరిస్థితి అయితే ఉంది. ఒకవేళ ప్రకృతి వైపరీత్యాల నష్టం జరిగితే ఇక ఆ రైతుల పరిస్థితి మరీ అధ్వానంగా తయారవుతుందన్నమాట. మరోవైపు పంట నష్టం, మరోవైపు చేసిన అప్పులకు వడ్డీలు కట్టలేక రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న సంగతి తెలిసిందే. ఇలాంటి తరుణంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులకు గుడ్ న్యూస్ చెప్పింది. అంటే వడ్డీ వ్యాపారుల బారి నుండి రక్షించేందుకు అర్హులైన కౌలు రైతులకు PACLS ఏదైతే ఉందో ద్వారా తక్కువ వడ్డీలకు రుణాలు అందించాలని నిర్ణయించింది. ఎంత ఇస్తారు ఏంటంటే 1,00,000 వరకు లోన్ అనేది తీసుకునే అవకాశం అయితే ఇచ్చారు. ఈ పథకం ద్వారా రైతులు పెట్టుబడి భరోసా పొంది అప్పుల ఊబి నుండి బయట పడే అవకాశం ఉందని ప్రభుత్వం భావిస్తుంది అనమాట. కౌలు రైతులకు గుడ్ న్యూస్ అనమాట. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులను ప్రోత్సహించేందుకు కీలక నిర్ణయం తీసుకుంది. పంటలు సాగు చేసే రైతులు ఆ రైతుల ఆర్థిక ఇబ్బందులను ఉపశమనం కలిగించాలని భావిస్తుంది. పంటలు పండించేటువంటి సమయంలో ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులు, ముఖ్యంగా వడ్డీ వ్యాపారుల వద్ద అధిక వడ్డీకి అప్పులు చేయాల్సిన దుస్థితి గుర్తించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం వారికి అండగా నిలవాలని నిర్ణయించిందనమాట. అదేవిధంగా కౌలు రైతులను మరింత ప్రోత్సహించేందుకు ప్రణాళికల్లో భాగంగా అర్హులైన కౌలు రైతులకు 1,00,000 రూపాయల వరకు రుణం ఇచ్చేందుకు అధికారికంగా ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తుంది. ఈ కార్యక్రమం ద్వారా కౌలు రైతులను అప్పుల ఊబి నుంచి బయటపడవచ్చు కానీ ప్రభుత్వం భావిస్తుంది. తక్కువ వడ్డీకి PACS ఏదైతే ఉందో ద్వారా రుణాలు అంటే ఇకపోతే కౌలు రైతులకు ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘాల నుంచి రుణాలు అందించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందనమాట. ఇది ఒక గుడ్ న్యూస్. ఎందుకంటే PACS ఏదైతే ఉందో ద్వారా రైతులకు తక్కువ వడ్డీ రుణాలు అందించడం వల్ల వారు ప్రైవేట్ అప్పుల బారి నుంచి విముక్తి పొందుతారని ప్రభుత్వం భావిస్తుంది. ఈ క్రమంలోనే ప్రస్తుతం అధికారులు రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతుల వివరాలు సేకరించే ప్రక్రియ వేగవంతం చేశారు. వివరాలను సేకరణ పూర్తయిన వెంటనే అర్హులైన లబ్ధిదారులకు రుణాలు మంజూరు. ఈ జాబితా ఆధారంగా రుణాలు మంజూరు చేసే ప్రక్రియ ప్రారంభం కానుంది. రుణాలు విత్తనాలు, ఎరువులు, కూలీ ఖర్చులు వంటి ముఖ్యమైన వ్యవసాయ అవసరాలకు ఉపయోగపడతాయని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుంది. ఇక రుణం పొందేందుకు గాను అర్హత ఇవే అనమాట. 1,00,000 వరకు PAC అనగా S నుంచి రుణాలు పొందడానికి కౌలు రైతులకు పలు షరతులు విధించింది ప్రభుత్వం. ఏంటి అని చూసుకున్నట్లయితే కొత్త నిబంధనలు సంబంధిత అధికారుల నుంచి జారీ చేయబడిన కౌలు పత్రాలు అయితే కలిగి ఉండాలి. అటువంటి వారికి మాత్రం ఇస్తారు. అంతేకాదు కౌలు పత్రాల సహకార సంఘాల పరిధిలో నివాసం ఉంటూ ఆ సంఘంలో ఖచ్చితంగా సభ్యత్వం కలిగి ఉండాలన్నమాట. రుణానికి దరఖాస్తు చేసే రైతులు కౌలు రైతుల పత్రం చూపించి సాగు భూమి ఎకరం తగ్గకుండా ఉండాలి. అయితే అసైన్ భూమిలో సాగు చేస్తున్న కౌలు పత్రాలు ఉన్నవారు మాత్రం ఈ రుణాలకు అర్హులు కాదు అని ప్రభుత్వం క్లియర్గా చెప్పింది. సొంత ఇల్లు ఉన్న వారికి లోను మంజూరు చేయడం అధిక ప్రాధాన్యత ఉంటుంది. ఏ రోజైతే లోను తీసుకుంటున్నారో అప్పటి నుంచి ఏడాదిలోపు అసలు వడ్డీ తిరిగి చెల్లించాల్సి అయితే ఉంటుందని ప్రభుత్వం తెలియజేసింది అనమాట. ఒక గుడ్డ చెప్పే ప్రయత్నం చేసింది. 1,00,000 రూపాయల వరకు లోన్ ఇచ్చే ప్రయత్నం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే రైతులకు అసలే భూమి లేని వారికి వారికి కూడా పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. కాబట్టి సో ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పి.